ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం మనలో ఉన్నటువంటి చెడు తొలగించుకోవడం. ఇది నేను చెప్పడం కాదండి. ఏ బుద్ధుడైతే శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని బోధించాడో ప్రపంచాన్ని అంతటికీ ఇప్పటికీ గొప్పవాడిగా పిలువబడుతున్నాడో, ఆయన బోధలు ప్రపంచంలో కోట్ల మంది అనుసరిస్తున్నారో, ఆయన వల్ల ఎంతోమంది దుఃఖంలోంచి బయటపడ్డారో, అటువంటి బుద్ధ భగవానుడు చెప్పిన విషయమే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఏం చెప్పుకున్నాము అంటే ఇప్పుడే చెప్పుకున్నాం. ధ్యానం ఇంత కష్టపడి ఈ ధ్యానం ఎందుకు చేస్తున్నాము అంటే మనలో ఉన్న చెడు తొలగించుకోవడం కోసమని. ఎందుకంటే బుద్ధుణ్ణి ఆయన ప్రచారం చేస్తూ ఉంటే ఊరూరు తిరిగి ప్రచారం చేసేవాడు మన పత్రిగారిలాగే. అప్పుడు కాలినడకనే కాలినడకనే వెళ్ళేవాడు ఆయన. అంటే పత్రిగారు అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ట్రైన్స్లోను కారుల్లోనూ ఫ్లైట్లో కూడా వెళ్తున్నారు. ఆయన మటుకు కాలినడకనే తిరిగేవాడు. ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఆసామి బుద్ధుణ్ణి అడిగాడంట, మీరు ధ్యానం చేశారు కదా, మీరేం సంపాదించుకున్నారు అని అడిగాడంట. అప్పుడు బుద్ధుడు ఏమని చెప్పాడంటే, బాబు నేనేమీ సంపాదించుకోలేదు, కానీ నేను చాలా పోగొట్టుకున్నాను అన్న అంట. సంపాదించుకోవడం మాట దేవుడు ఎరుగు, పోగొట్టుకున్నాడంట ఆయన. ఆశ్చర్యపోయాడు ఆసామి, హా పోగొట్టుకోవడం కోసమా ధ్యానం చేయడం అని, చాలా చాలా గొప్ప ధ్యానమే అన్నాడంట. మళ్ళా డౌట్ వచ్చింది, ఏం పోగొట్టుకున్నాడు ఈయన అని. అదే అడిగాడు, ఏం పోగొట్టుకున్నారు? అప్పుడు చెప్పాడు బుద్ధుడు, నాలో ఉన్న గర్వాన్ని పోగొట్టుకున్నా, అహంకారాన్ని పోగొట్టుకున్నా, స్వార్థాన్ని పోగొట్టుకున్నా, ఈర్ష్యను పోగొట్టుకున్నా, ద్వేషాన్ని పోగొట్టుకున్నా, అసూయను పోగొట్టుకున్నా, హింసను పోగొట్టుకున్నా, ఇలా చెప్పాడంట. వెంటనే వాడు బుద్ధుడు కాళ్ళ మీద పడిపోయాడంట. ఏం సంపాదించుకున్నాడో చెప్పలే. ముందు ఏం చెప్పాడు అంటే ఆయన పోగొట్టుకున్నవి చెప్పాడు. ఏం పోగొట్టుకున్నాడు అంటే ఆయనలో ఉన్న చెడు పోగొట్టుకున్నాడు ముందు. ఆ చెడు పోగొట్టుకోవడం వల్ల బుద్ధుడు ఎంత గొప్పవాడయ్యాడు చెప్పండి. ఆయనలో చెడు అన్నది ఏమీ లేదు. ఆయనకి నష్టం కలిగించేది ఏది లేదు. ఇంకా ఆయన దగ్గర అన్నీ పోగొట్టుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు. ఎన్ని కోట్ల మందికి గొప్పోడయ్యాడు ఆయనలో ఉన్నవన్నీ పోగొట్టుకోవడం వల్ల.